రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు పోర్టబుల్ తైవాన్ స్ప్రేయర్ కోసం మనం ఇక్కడ వివరించబోతున్నాం. ఇది Taiwan model 4 stroke engine portable sprayer. ఇది ప్రత్యేకంగా తోటలు అంటే నిమ్మ తోటలు, మామిడి, జీడి మామిడి ఇలాంటి తోటలకి స్ప్రేయింగ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. మరియు పామాయిల్ తోటల్లో రైతులు డైరెక్ట్గా వర్క్ చేసుకోవడానికి, అంటే ఒక స్ప్రేయర్ ఒక చోట పెట్టి ట్యూబ్ ద్వారా చేలంతా తిరిగి తోటలకి కలుపు మందు కానీ లేకపోతే స్ప్రే చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తైవాన్ స్ప్రేయరు ట్యాంక్తో ఉన్న స్ప్రేయరు మనం తగిలించి చేసుకోవాలి. ఇదైతే తగిలించి చేసుకోని అవసరం లేదు. ఒక చోట ఒక ట్యాంక్లో వాటర్ పోసేసి, లేకపోతే బకెట్ కానీ ఒక పేపా కానీ వాటర్ కెమికల్ పోసేసి దాని మీద ఏదైనా చెక్క లాంటిది కానీ ఏదైనా పెట్టుకుని ఈ స్ప్రేయర్ దాని మీద పెట్టుకుని స్ప్రే చేసుకోవడం బాగుంటుంది, బాగా పనిచేస్తుంది. ఇది వచ్చి మనకి పంపు హైయెస్ట్ కెపాసిటీ స్ప్రేయింగ్ చేయాలంటే హై ఎయిర్ ఛాంబర్ అవసరం. ఇది ఎయిర్ ఛాంబరు. తోటలకి వాటికి ఎక్కువగా హైట్ వెళ్ళాలంటే ఇది ఎయిర్ ఛాంబర్ వీలుగా ఉంటుంది. దీంట్లో దీనికి మనకి ఇన్లెట్, అవుట్లెట్ ప్లస్ స్ప్రేయరు ఉంటుంది. అంటే మనకి ఇన్లెట్ ఇది మనకి పేపాలో నీళ్లు కెమికల్ కలుపుకున్నప్పుడు తీసుకునే ఇది ఇక్కడి నుంచి తీసుకుంటుంది. నెక్స్ట్ అవుట్లెట్ వచ్చి దీనికి 2 నాజల్స్ ఇచ్చారు. ఈ 2 నాజల్స్కి సంబంధించి అవుట్లెట్ సుమారుగా 50 మీటర్ల వరకు పనిచేస్తుంది. లేకపోతే ఒకే 50 మీటర్లు కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఒక 25 మీటర్లు ట్యూబ్ దీంతో పాటు వస్తుంది. మనకి ఎట్ ఏ టైం 2 పాతికలు చేసుకోవచ్చు, లేకపోతే 50 మీటర్లు కూడా చేసుకోవచ్చు. మరియు ఇది వచ్చి రిటర్న్ వాటర్, అంటే మన తోటల్లో మనం చివరెక్కడో స్ప్రే చేస్తున్నప్పుడు గన్ను ఆఫ్ చేసి మళ్ళీ వెనక్కి రావడం లేకపోతే ముందుకెళ్ళడం అలాంటివి చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇది మనకి రివర్స్, అంటే స్ప్రేయింగ్ అయిన దానికి ఇంజిన్ మీద భారం పడకుండా వచ్చిన వాటర్ని మళ్ళీ ట్యాంక్లోకి పంపించేస్తుంది. దానివల్ల ఇంజిన్కి భారం పడకుండా మనకి స్మూత్గా రన్నింగ్ అవుతుంది. దీంతోపాటు మనకి వచ్చే ఐటమ్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇది ట్యూబు అండ్ ఇది నలకలు అలాంటి డస్ట్ని రాకుండా చేసేది. ఇది రివర్స్ ట్యూబు, అంటే వచ్చిన వాటర్ని తోటలో మనం వాడుకునేటప్పుడు వెనక్కి రావాల్సి వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుంది. దీనికి ఒక గన్ వస్తుంది. నెక్స్ట్ ఈ బూట్స్ ఎక్స్ట్రా ఇచ్చారు. ఈ boots vibration boots, wrench kit. Next 25 meters hose pipe, దీనికి 25 మీటర్స్ హోస్ వస్తుంది. ఎక్స్ట్రా కావాలంటే 25 మీటర్స్ దీనికి అటాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి మనకి మన్నిక గురించి వస్తే ఎవ్రీథింగ్ ప్రతిదీ క్వాలిటీ ఎయిడ్ వాడడం జరిగింది. మీకు క్వాలిటీగా హెవీగా కూడా ఉంటుంది ఇది. ఇది ఆఫ్ స్విచ్, ఇది యాక్సిలేటర్. ఈజీ ఆపరేషను, వర్కర్కైనా రైతైనా చేసుకోవడానికి చాలా అనుకూలంగా వర్క్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు దీని ట్రయల్ కూడా నేను ఇప్పుడు ఇవ్వబోతున్నా. దీంతోపాటు ఒక ముఖ్య విషయం, మనం దీంతోపాటు ఒక గన్ ఇది కూడా ఉచితంగా వస్తుంది. ఈ గన్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మామూలుగా దానికి వచ్చే గన్ కన్నా ఇది మోర్ పవర్ఫుల్. దీనివల్ల రైతుకి కెమికల్ 20 to 30% మినిమంగా సేవ్ అవుతుంది. ఎందుకంటే బిందువు పరిమాణం చిన్నగా అయ్యే కొద్దీ ఆకు బాగా తీసుకుంటుంది, అబ్జర్వేషన్ బాగుంటుంది. దానివల్ల ఎక్కువ స్ప్రే చేసిన అవసరం లేదు. ఇది హైట్ కూడా మామూలు గన్ కన్నా ఇది మనకి ఇంకొక 10 అడుగులు పైకి వెళుతుంది. నెక్స్ట్ వెడల్పుగా కూడా ఎక్కువగా స్ప్రేయింగ్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఇది మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం పోర్టబుల్ స్ప్రేయర్ని స్టార్ట్ చేయడం ఎలాగా, దీని వర్కింగ్ అన్నీ చూద్దాం. దీంట్లో మనం 20/40 ఇంజిన్ ఆయిల్ని ఇంజిన్లో 80 ml వరకు పోయాలి. ప్యూర్ పెట్రోలు దీంట్లో పోసుకోవాలి. ఫస్ట్ బల్బుని సుమారుగా 10 సార్లని మనం ప్రెస్ చేయాలి. దాంట్లో కార్బొరేటర్లకి పెట్రోల్ వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. పెట్రోల్ని బల్బులోకి వచ్చిన తర్వాత చోక్ని పైకి పెట్టుకోవాలి. యాక్సిలేటర్ని కొద్దిగా రేజ్లో పెట్టుకోవాలి. ఇది వాటర్ని ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనం స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత చోక్ని కిందకు లాక్కోవాలి. ఒక గన్ అవుతే ఆ గన్నకు సంబంధించి ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ సెటప్ మనం బిగించుకోవాలి. ఒక ఇన్లెట్, తెలుపు రంగు ఇన్లెట్, ఇది రివర్స్ వాటర్, అంటే మనం గన్నను కట్టేసుకున్నప్పుడు వెనక్కి వెళ్ళే వాటర్. ఇది బయటికి ట్యూబు స్ప్రేయింగ్ పెట్టుకోవాలి. ఇది యాక్సిలేటర్. ఈ ట్యూబ్ ద్వారా మనకి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా హైట్, దాదాపుగా 20 నుంచి 25 అడుగుల వరకు స్ప్రేయింగ్ అవుతుంది. దగ్గరలో చేసుకుంటే కలుపు మందు కానీ ఏదైనా దగ్గరగా చేసుకుంటే ఇలాగా మన వెడల్పుగా వస్తుంది. ఇదే రకంగా రెండు గన్నులు పెట్టుకున్నప్పటికీ స్ప్రేయింగ్ వస్తుంది. గన్ కట్టేసినప్పుడు మనకి రివర్స్ వాటరు దీని ద్వారా వెనక్కి వస్తుంది. ఈ టెక్నాలజీ ఇది ఒక మంచి విధానం. ఎందుకంటే రైతుకి అక్కడ స్ప్రే ఒక వ్యక్తే రైతు ఉన్నప్పుడు స్ప్రే గన్ కట్టేసినప్పుడు రివర్స్ వాటర్ రావడం వల్ల ఇంజిన్ మీద భారం పడకుండా ఉంటుంది. ఇక్కడ మనం ఇంజిన్ని స్లో చేసుకోవాలి. ఇంజిన్ ఆపడానికి మనం ఈ రెడ్ కలర్ బటన్ని నొక్కాలి. ఇప్పుడు మనం పెద్ద గన్నతోటి స్ప్రే చేస్తున్నాం.
ఇది వెడల్పుగా కలుపు మందు కానీ వేరేగా స్ప్రే చేసుకోవడానికి ఇది బాగుంటుంది. నెక్స్ట్ చేలల్లో చేసుకోవడానికి ఇందాక చేసినట్టుగా బాగుంటుంది, చాలా హైట్ వస్తుంది.